రోజు కొబ్బరి నీళ్లు తాగడం చాలా మంచిది. అయితే డయాబెటిస్ రోగులకు మాత్రం కొబ్బరి నీళ్లు హానికరం. ఎందుకంటే కొబ్బరి నీళ్లలో చక్కెర స్థాయి ఉంటుంది. అది తాగడం వల్ల పెరుగుతుంది. షుగర్ లెవెల్స్ అదుపులో ఉండకపోవచ్చు కూడా. అందుకే షుగర్ బాధితులు కొబ్బరి నీళ్లు తాగే ముందు డాక్టర్ సలహా తీసుకోవడం మంచిది. కొబ్బరి నీళ్లలో అధిక మొత్తంలో పొటాషియం ఉంటుంది. ఇది మూత్రపిండాల సమస్యలున్న వారికి హానికరం. వీరి శరీరాల ద్వారా అదనపు పొటాషియంను సరిగ్గా ఫిల్టర్ చేయలేరు. రక్తంలో అధిక స్థాయి పొటాషియంకి దారితీయడం వల్ల కండరాల బలహీనత, హృదయ స్పందనలో తేడా, తీవ్రమైన సందర్భాల్లో డయాబెటీస్ ఉన్న వారికి గుండెపోటు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక కొబ్బరి నీళ్లలో ఫైబర్ కూడా అధికంగా ఉంటుంది కాబట్టి కడుపు సంబంధిత సమస్యలున్న వాళ్ళు, విరోచనాలు, ఉబ్బరం, గ్యాస్ సమస్య వాళ్ళు కూడా దీన్ని తాగద్దు. అయితే ఇక్కడ అధిక రక్తపోటుతో బాధపడే వారికి మాత్రం కొబ్బరి నీళ్లు ఉత్తమమైనవి. వీరి రక్తపోటు తక్కువగా ఉంటే మాత్రం అప్పుడు తాగకూడదు. అధిక రక్తపోటు ఉంటే కొబ్బరి నీళ్లు తీసుకోవడమే మంచిది. అలసట, మూర్ఛపోవడం, తల తిరగడం వంటి సమస్యలు తగ్గుతాయి. అలాగే లో బీపీ సమస్యతో ఉండేవాళ్లు కూడా కొబ్బరి నీళ్లు తాగద్దు. అలాగే మీరు సర్జరీ చేయించుకోబోతున్నట్టయితే కొన్ని రోజుల ముందు నుంచే కొబ్బరి నీళ్లు తాగడం మానేయాలి. కొబ్బరి నీళ్లలో ఉండే ఎలక్ట్రోలైట్లు, ఖనిజాలు శరీర రక్తపోటు, ఎలక్ట్రోలైట్ సమతుల్యతను ప్రభావితం చేస్తాయి. శస్త్రచికిత్స సమయంలో లేదా తర్వాత సమస్యలు రావచ్చు. శస్త్రచికిత్సకు ముందు కొబ్బరి నీళ్లు తాగకుండా ఉండటమే మంచిది.